ఏంటండి ఏదో పోగొట్టుకున్నట్టు అంతలా ఆలోచిస్తున్నారేంటి? షీలా డార్లింగ్ వస్తుంది కదా మీనా, అదే ఆలోచిస్తున్నాను. అందులో ఆలోచించడానికి ఏముంది? అమ్మమ్మ గారు కొత్త చుట్టం ఏం కాదు కదా. నేను ఆలోచిస్తుంది అది కాదు మీనా, ఈ కాలంలో డెబ్బై ఐదేళ్ళు బతకడం అంటే చాలా గొప్ప విషయం కదా. ఇప్పుడు తినే తిండి, తాగే నీరు, పీల్చే గాలి అన్నీ మారిపోయాయి కదండి. అంతకాలం బతికే అవకాశం ఎక్కడుంది అని మీనా అంటుంటే కదా, షీలా డార్లింగ్ డెబ్బై ఐదేళ్ళు ఏ జబ్బు లేకుండా బతికింది. అమ్మమ్మగారు ఇప్పటికీ పనులు చేసే విషయంలో మాతో పోటీ పడుతూ ఉంటారు, అంత గట్టిగా ఉంటారు. అందుకే ఈ పుట్టినరోజు తనకి గుర్తుండిపోయేలా చెయ్యాలి. చెయ్యాలనే అనుకున్నాం కదండి. నా వరకు నేను తనకి చాలా రుణపడి ఉన్నాను. తన కోసం ఏమన్నా ప్రత్యేకంగా చేయాలనుంది మీనా. అంటే ఏంటి? నేను ఊర్లో పెరిగినంత కాలం ప్రతి సంవత్సరం ఏదో మంచి బహుమతి ఇవ్వాలనుకునేవాడిని. నాకంత అవకాశం ఉండేది కాదు, అసలు డబ్బులే ఉండేవి కాదు. కనీసం ఇప్పుడైనా ఇచ్చి తీరాలి మీనా. షీలా డార్లింగ్ నా కోసం ఎన్నో చేసింది. తల్లి, తండ్రి, గురువు, దైవం నాకన్నీ ఆవిడే. ఈ లోకాన్ని పరిచయం చేసి స్వతహాగా బతకాలి, ఎలా బతకాలో నేర్పించింది. ఇప్పుడు నేను ధైర్యంగా నిలబడ్డానంటే తనే కారణం మీనా. తన గురించి మాట్లాడుకుంటూ పోతే రోజులు సరిపోవు. అలాంటి ఆవిడికి నేను ఏమిచ్చినా తక్కువే. అందుకే ఏమివ్వాలా అని ఆలోచిస్తున్నాను. మీకు గుర్తుందా అండి, మనం ఊరెళ్ళినప్పుడు అమ్మమ్మ గారు నాకు బంగారం ఇచ్చారు. బాగా గుర్తు చేసావు మీనా. మనం కూడా మనం మన బంగారు వస్తువు పెడితే ఎలా ఉంటుందంటావు? చాలా బాగుంటుందండి, కొనిద్దాము అని మీనా అంటుంటే, మీ దగ్గర డబ్బులున్నాయా మరి? నా దగ్గర డబ్బులు లేవు మీనా. మరి ఎలా కొంటాము? ఏదో ఒకటి చేసి కొనాలి మీనా. అప్పు చేసైనా తన పుట్టినరోజు జరిపిద్దాం. అప్పు తీసుకుంటే నువ్వేమనుకో కదా మీనా. అదేంటండి అలా అంటారు? మనం ఇవన్నీ ఎవరి కోసం చేస్తున్నాము? అమ్మమ్మ గారి కోసమే కదా. నేను ఈ ఇంటికి మొదటిసారి వచ్చినప్పుడు చాలా భయపడ్డాను. కానీ నీ జీవితం బాగుంటుంది, సంతోషంగా ఉండు అని నాకు ధైర్యం ఇచ్చింది అమ్మమ్మగారే. ఆవిడ కోసం మీరు ఏం చేస్తారన్నా నాకు ఇష్టమే. నా బంగారు పూలగంప, నువ్వు ఈ మాత్రం సపోర్ట్ ఉంటే చాలు, చెలరేగిపోతాను అని బాలు అంటాడు. అయితే చైన్ కొందామా మీనా? సరేనండి, నేను వెళ్ళి ఎవరైనా డబ్బులు అడిగి తీసుకొస్తాను అని ఇంకా బాలు బయలుదేరి వెళ్తాడు. రేయ్ చెప్పు బాలు, నాకు కొంచెం డబ్బులు అవసరం ఉన్నాయి, నీ దగ్గర ఏమైనా అడ్జస్ట్ అవుతాయా? లేదు బాలు, మొన్ననే కొత్త కారు కొన్నాను, ఇప్పుడు కుదరదు అని వాళ్ళ ఫ్రెండ్ చెప్పడంతో ఇంక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు బాలు. మళ్ళీ ఇంకొక ఆయన దగ్గరికి వెళ్ళి అడుగుతాడు. వాళ్ళు కూడా లేవని చెప్పడంతో అక్కడి నుంచి మళ్ళీ వెళ్ళిపోతాడు బాలు. ఇంకా అలా అందరినీ అడిగేస్తాడు బాలు. ఇంక ఇంటికి వెళ్ళిపోతాడు బాలు అందరినీ అడిగి. ఇక మీనా మంచినీళ్ళు తీసుకొచ్చి బాలుకి ఇస్తుంది. ఇప్పుడు చెప్పండి, ఏం చెప్పాలి మీనా? వెళ్ళిన పని ఏమైంది? వెళ్ళిన టైం బాగానట్టుంది మీనా, మీకు అప్పు దొరకలేదా? కారు తాకట్టు పెట్టమన్నాడు. వాణ్ణు ఆ కారుతోనే గుద్దేసి రావాల్సింది కదండి. కారు కనిపించినప్పుడు దాని మీద సంపాదన ఉంటుందని తెలిసినా కూడా ఏ రోగం వాడికి వడ్డీయే కదా కావాలి. ఛ, బామ్మ పుట్టినరోజుకి మంచి కనీసం మంచి కనీసం మంచి గొలుసు చేయించాలనుకున్నాను. నన్ను పెంచడం ఎలాగో తీర్చుకోలేను. కనీసం ఇలాంటప్పుడైనా ఇలాంటి బహుమతి ఇస్తే బామ్మ సంతోషపడుతుంది కదా మీనా.
మీరు రోజు రీల్స్ టైం పాస్ కోసం చూస్తారు. అదే నేను మనీ ఎర్న్ చేయడం కోసం చూస్తాను. Both are not same. మీరు చూసే ప్రతి వీడియోకి డబ్బులు వస్తూ ఉంటే ఇప్పటివరకు ఎంత మనీ సంపాదించవచ్చు అని ఆలోచించండి. వీడియోస్ చూసి టైం వేస్ట్ చేసే కన్నా.
ఒక పని చేస్తే మీరు అనుకున్నది చేయొచ్చండి, తప్పదు. ఏం అడగాలి మీనా? ఎవరిని అడగాలి? నా బంగారం అంతా తీసి అత్తయ్య గారి చేతిలో పెట్టాను కదా, అది తీసుకువెళ్ళి తాకట్టు పెట్టి అమ్మమ్మ గారికి చైన్ కొనండి అని మీనా అంటుంటే, అవి అవసరం లేవని నువ్వే ఇచ్చేసావు కదా మీనా. ఇప్పుడు కూడా నాకు అవసరమేం అడగట్లేదు కదండి. మరి నీ శపథం మీరు నగలు చేయించిన రోజునే వేయించుకుంటాను, వేసుకుంటానని ఎప్పుడో చెప్పాను, అదే మాట మీద ఉన్నాను. ఇప్పుడు మా అమ్మ నగలు అడిగితే మా అమ్మ ఎలా మాట్లాడుతుందో తెలుసా? మీకన్నా ఎక్కువగా నాకే తెలుసు. ఆవిడ రోహిణి కోసం ఈ ఇంటిని తాకపెట్టుగా లేంది, మీ అన్నయ్య కోసం నలభై లక్షలు ఇప్పించగా లేంది, మనం నగలు మనం అడిగితే తప్ప? అందులోనూ అవి అమ్మమ్మగారు నాకు చేయించిన నగలు. తప్పే లేదు, అడిగి తీసుకోవాల్సిందే అని మీనా అంటుంటే, కానీ ఎలా, ఏం చెప్పి అడగను మీనా? మీరు అత్తయ్యకి భయపడుతున్నారా అండి? సరే, ఎవరు అడిగితే ఇస్తారో వాళ్ళ చేతనే అడిగిద్దాము. ఎవరి చేత మీనా? మామయ్య గారితో అడిగిద్దాము. అవును, నాన్న అయితే బెదిరించి మరీ ఇప్పిస్తారు. ఇంట్లో ఉన్నారా నాన్న? పైన ఉన్నారండి. మా అమ్మ కామాక్షి పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళారు. ఇంతకంటే మంచి టైం లేదు. నాన్న నాన్న అని బాలు పిలుస్తాడు. ఏంట్రా నిలబడే ఉన్నావు, కూర్చో నాన్న. ఏమైందిరా చెప్పరా, అలా కూర్చోబెట్టావు, ఏమైంది అని సత్యం అడుగుతుంటే, మావయ్య భోజనం చేస్తారా? అందరూ రాని అమ్మా. మావయ్య చలికాలం వచ్చినా పగలు ఎండకాలు ఎక్కువగానే ఉన్నాయి కదా మావయ్య. అవునమ్మా. ఒరేయ్ బాలు, ఎందుకు పిలిచావురా? అదే ఎండలో బయటికి వెళ్ళొద్దని చెప్పడానికే పిలిచాను నాన్న. ఏరా, నేనేమైనా చిన్నపిల్లోన్నా పిలిచి మరీ జాగ్రత్తలు చెప్తున్నావు అని సత్యం అడుగుతుంటే, ఆహా అది కాదు మావయ్య, మీతో ఒక విషయం మాట్లాడాలి. ఏంటో చెప్పమ్మా. అది ఈయన చెప్పాలనుకుంటున్నారు. అదేంట్రా? అబ్బాయి ఏం లేదు నాన్న, మీనా చెప్పమంది. ఆయన అడుగుతారన్నారండి. ఇద్దరు ఎవరొకరు చెప్పండి అమ్మా ఏంటో. ఏం లేదు నాన్న, అమ్మ దగ్గర మీనా బంగారం ఉంది కదా, దాంతో ఇప్పుడు అవసరం వచ్చింది అని బాలు అంటాడు. ఇంకా అది విన్న మనోజ్ అయితే షాక్ అయిపోయి అలా వీళ్ళ మాటలు వింటాడు. మీరు అడగను అన్నట్టున్నారు, నేను వేసుకోవడానికి కాదు మావయ్య, అవి ఎప్పటికీ నేను వేసుకోను. ఈయన ఎప్పుడు చేయిస్తారో అప్పుడే వేసుకుంటాను.
అవును నాన్న, నా కోసం మీనా కోసం కాదు. సరే మీ అమ్మ రాగానే అడుగు. అమ్మని అడిగితే ఏ రేంజ్లో ఆడుకుంటుందో తెలుసు కదా, అందుకే నువ్వే అడుగు నాన్న. మీ నగలు మీకు ఇవ్వడానికి మధ్యలో దాని అభ్యంతరం ఏంట్రా? సరే నేనే అడిగిస్తానులే అని సత్యం అంటాడు. ఆ నగలు అమ్మడానికైతే కాదు కదా, పొరపాటును కూడా అమ్మను నాన్న, సస్పెన్స్ పెట్టాలనుకున్నాను. బావ బామ్మ బర్త్డే వస్తుంది కదా అందుకే అని చెప్పేసి బాలు అంటుంటే, వీడు తెలిసి అడుగుతున్నాడా తెలియక అడుగుతున్నాడా? నా గుట్టు బయట పెట్టించాలని ప్లాన్ కాదు కదా, ఇప్పుడు ఏం చెయ్యాలి అని మనసులో అనుకుంటూ అక్కడి నుంచి తలగొక్కుంటాడు మనోజ్. ఇంకా కామాక్షి ప్రభావతి మాట్లాడుకుంటుంటే కామాక్షి నవ్వుతూ ఉంటుంది. ఎందుకలా నవ్వుతున్నావు కామాక్షి? ఇలా కూడా మోసం చేస్తారని నేను న్యూస్లో విన్నాను వదినా, కానీ ఇప్పుడే మొదటిసారి చూస్తున్నాను. మనోజ్ మరీ తెలివి తక్కువ వాళ్ళలా ఉన్నాడేంటి? వాడిని నేను తిట్టడము, వాడు బాధపడిపోవడము అంతా అయిపోయింది కామాక్షి, నువ్వు మళ్ళీ తిట్టకు. నువ్వు నీ కొడుకు ఇక్కడ ఉండవలసిన వాళ్ళు కాదు వదినా. అమ్మో అమ్మో అమ్మో, ఎక్కడో ఉండాల్సిన వాళ్ళు మీరు. ఎగతాళి చేస్తున్నావా కామాక్షి? ఇన్నాళ్ళు నువ్వు చిన్న చిన్న తప్పులు చేస్తూ వచ్చావు, ఇప్పుడు ఏకంగా ఇంట్లో వాళ్ళకి తెలియకుండా నగలు తాకట్టు పెట్టావు. ఏంటదినా ఇది కరెక్టేనా? మీనా ఎలాగో తనకొద్దని చెప్పింది కదా, అంటే అందుకని ఆ నగలు ఇంట్లో ఉంటే నీ మనసు ఒప్పుకోలేదా? మీనాని ఎప్పుడు ఏదోటి తిడుతూ ఉంటావు, కానీ ఇప్పుడు చూడు, నీ కొడుకును కాపాడింది తన నగలే. ఆవేవి తన నగలు కాదు, మా ఆయన మా అత్త వాళ్ళ సొంత డబ్బులతో కొనిచ్చినవి. తనకివేం అవసరం లేదని చెప్పింది. ఊరికే ఏమన్నా నగలు వీడికన్నా పనికొస్తాయని ఇచ్చాను అని ప్రభావతి అంటుంటే, ఇచ్చావైనా సరే ఎప్పుడైనా మీనా ఉన్నట్టు నగలు అడిగితే ఏం చేస్తావు? ఎందుకు అడుగుతుంది? శపథం చేసింది కదా. బాలు ఎలాగో అడగడు. ఐదారు నెలల్లో ఎలాగో మనోజ్ గారు డబ్బిస్తానన్నాడు, నగలు తెచ్చేస్తాం కాబట్టి ఆ విషయంలో ఏ సమస్య ఉండదు. అమ్మా అమ్మా అని అప్పుడే మనోజ్ ఇంకా ప్రభావతి దగ్గరికి వస్తాడు. రే ఏంట్రా స్కూల్ పిల్లల్లాగా రైమ్స్ చెప్తున్నావేని కామాక్షి అంటుంటే, నువ్వు ఉండత్తా, ఏం మాట్లాడుతున్నావో తిన్నగా చెప్పరా. బాలుగాడు నాన్నని నగలు కావాలని అడుగుతున్నాడమ్మా. ఇప్పుడు అడగడం ఏంట్రా? నిజం తెలిసిపోయిందేమో ప్రభా. అమ్మో ఎందుకు అడిగారంటో మనోజ్? తెలీదమ్మా, ఇప్పుడే కావాలంటున్నారు. ఆరు నెలల తర్వాత ఇస్తానని చెప్పావు కదా, వాళ్ళు ఇప్పుడే కావాలి అంటున్నారు, ఏం చేస్తావు వదినా అని కామాక్షి అంటుంటే, నన్ను చిరాకు పెట్టకు కామాక్షి, ఇప్పుడు ఇంటికి వెళ్తే ఆయన ఖచ్చితంగా నగలు ఎక్కడా అని అడుగుతారు. ఆ నగల విషయంలో నేను చాలా మాటలన్నాను, ఇప్పుడు నేనే ఇవ్వకపోతే అస్సలు బాగోదు, నాకు వేరే దారి కూడా లేదు, ఎలాగైనా నగలు తీసుకురారా అని ప్రభావతి మనోజ్తో అంటుంటే, ఎలా తేవాలమ్మా, నాకు కంగారుగా ఉంది. ఎందుకు తేలేవు?
నేను ఆ నగల్ని తాకట్టు పెట్టలేదు, అమ్మేశాను అని మనోజ్ చెప్పడంతో ఇంక షాకింగ్ ఫేస్ వేసుకుని చూస్తుంది ఇంక ప్రభావతి. ఎందుకు అమ్మావురా? ఎంతకు అమ్మావురా? అమ్మితే నాలుగు లక్షలు వస్తాయని చెప్పాడమ్మా. నీ ఎదవా ఎదవా ఛీ అమ్మేశావా అని కొడుతూ ఉంటుంది ఇక మనోజ్ని ప్రభావతి. ఛీ వెదవా, వాళ్ళు ఏదో ఒక రోజు అడుగుతారనే కదరా తాకట్టు మాత్రమే పెట్టమని చెప్పాను. ఇప్పుడు ఎందుకురా అమ్మావు? ఎవరు అమ్మమని చెప్పారు నిన్ను? నాకు ఈ విషయం ఎందుకు ముందే చెప్పలేదు? నేను చెప్పాలనుకున్నాను, అంతలోనే రోహిణి వచ్చేసింది. నగలు లేకుండా ఇంట్లో అడుగు పెట్టలేవు కదా వదినా. అమ్మా నేను ఒకసారి ఆ షాప్కి వెళ్ళి కనుక్కుంటాను, తొందరగా కనుక్కో, కావాలంటే నా చైన్ ఇస్తాను, అది పెట్టే నగలు తీసుకొద్దాం వెళ్ళు అని ఇంకా ప్రభావతి అనడంతో మనోజ్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఎందుకు అక్కడికి వెళ్ళడం ఎందుకు, వాళ్ళ నెంబర్ ఉంది కదా అని చెప్పేసి ఇంకా సేటుకి ఫోన్ చేస్తాడు మనోజ్. సేటు మొన్న నగలు పెట్టాను చూడు, అవి ఉన్నాయి కదా, తీసుకోవడానికి వస్తున్నాను అని మనోజ్ అంటుంటే ఆ నగలు ఎక్కడుంటాయి, ఎప్పుడో కరిగించేశామని చెప్పి బంగారు షాపులు చెప్తారు. వామ్మో అని చెప్పేసి ఇక ఏడిపేసి పెట్టేస్తాడు మనోజ్. భయపడకు వదిన, మనోజ్ గాడు వెళ్ళాడు కదా తెస్తాడులే అని చెప్పి కామాక్షి ధైర్యం చెప్తుంది ప్రభావతికి. చూడు ఇప్పుడే వెళ్ళి అప్పుడే వచ్చేసావేంట్రా మనోజ్, ఏరా నగలు తెచ్చేసావా అని కామాక్షి అడుగుతుంటే మనోజ్ ఇంకా డల్గా చూస్తుంటే చెప్పరా ఏమైంది అని ప్రభావతి అంటుంది. నిన్నే అడుగుతుందిరా, మాట్లాడరా మనోజ్. అయ్యో అలా బెల్లం కొట్టిన రాళ్ళు నిలబడిపోయావేంట్రా? ఆ నగల్ని కరిగించేశారంటమ్మా. వాడు కరిగించాడు, నువ్వు నన్ను ముంచేశావురా. తీసుకురమ్మనిస్తే ఇలా చెప్తున్నావేంట్రా, నా తల తిరుగుతుందిరా. కామాక్షి చూసావా ఇప్పుడు నా పరిస్థితి ఏంటి? నాకేం తెలుసమ్మా ఎలా జరుగుతుందని. నీకేం తెలీదురా, నీకేం తెలీదు అని చెప్పేసి ఇంకా మనోజ్ని కొడుతుంది ప్రభావతి. నీ మాటలు కోటలు దాటుతాయి, చేతులేమో ఇలానే ఉంటాయి ఛీ అని ప్రభావతి అంటుంటే నగలన్నీ పోయినట్టేనా వదినా? ఇంట్లో దొరికితే అందరి ముందు నా పరువు పోతుంది, ఆ పూలు అమ్ముకునేది నన్ను చూసి నవ్వుతుంది, నేనేం చేయను? ఆ నగలు ఎలా ఉంటాయో కూడా నాకు తెలీదు, ఎలా ఉన్నాయో తెలిస్తే కవరింగ్ నగలైనా చేసేసేదాన్ని. అమ్మా చెప్పరా, మళ్ళీ ఇంకో షాకా? ఆ నగలు అమ్మడానికి ముందు నేను ఫోటో తీసి ఉంచానమ్మా. నిజం చెప్తున్నావా? భగవంతుడా మా వదిన్ని బతికించావు, ఈ పైనైనా చేసావురా అని కామాక్షి ఇంకా పొగుడుతుంటే ఛే ఊరుకోర మురిసిపోతున్నావు, ఈ తెలివి కూడా నీది కాదు, ఫోటో తీసుకోమని ఆ షాప్ వాళ్ళే చెప్పుంటారు.
అని చెప్పేసి ప్రభావతి అంటుంటే, బంగారంతో మళ్ళీ చేపిస్తావా వదినా? అంత స్తోమతలు నాకు లేదు వదినా, కవరింగ్ నగలే చేయిస్తాను. మరి అవి బంగారం అని కాదు కదా వదినా. అయితే ఇప్పుడు నా నగలు ఇమ్మంటావా? ఎలాగో వీళ్ళ నాన్న పుట్టినరోజు ఫంక్షన్ తర్వాత తీసి లోపల పెట్టేవే కదా, కవరింగ్ నగలు ఇస్తే చాలులే. రే వీళ్ళు తొందరగా వెళ్ళి ఆ పని చూడు, అచ్చం అలాంటి నగలే తీసుకో, తీసుకోగానే నాకు ఫోన్ చేయి, నేను ఇంటికి వస్తాను, వెళ్ళు అని చెప్పి ప్రభావతి చెప్పడంతో మనోజ్ అయితే వెళ్తాడు. కొడుకు మీద ప్రేమ, అతి ప్రేమ అయితే ఇలాగే జరుగుతుంది. జైల్లో ఉండాల్సిన వాళ్ళు దర్జాగా జనాల్లో తిరుగుతున్నారు, వీళ్ళ టైం నడుస్తుంది అని మనసులో అనుకుంటుంది కామాక్షి. ఇంకందరూ భోంచేస్తూ ఉంటారు. మనోజ్ ఎక్కడమ్మా అని సత్యం అడుగుతుంటే, ఫోన్ చేస్తే లిఫ్ట్ లిఫ్ట్ చేయడం లేదు మావయ్య అని రోహిణి చెప్పడంతో, పార్క్లో పడుకుంటున్నాడో పార్ట్ టైం కింద గుళ్ళో అడుక్కుంటున్నాడో అని బాలు అంటుంటే, మనోజ్కేం కర్మ, ఇప్పుడు తను పెద్ద బిజినెస్ మ్యాన్ అయ్యాడు, ఎప్పటిదాకా అని బాలు అంటుంటే, రేయ్ బాలు వాడి గురించి ఎందుకురా? మీనా కర్రీ చాలా బాగుంది మీనా, ఇంకాస్త వేయినా శృతి ఇక్కడే ఉందిగా నేను వేసుకుంటానులే అని చెప్పి అంటుంటే, నాకు వెయ్యి అని రోహిణి అంటుంటే, అక్కడే ఉందిగా వేసుకో అని బాలు అంటాడు. బాలు తింటుంటే ఇంకా కంచంలోకి వెంట్రుక వస్తుంది. ఇదేంటి ఈ వెంట్రుక కూరలోకి అన్నంలోకి ఎలా వచ్చింది అని బాలు అంటుంటే, మీనా ఓ పువ్వు తీసురా, జడేసి పువ్వు పెడతాను, పొరపాటున వెంట్రుక వస్తే ఎవరు చూడకుండా తీసి పారేయాలి. ఇలా అందరికీ చూపిస్తే తినాలనిపించదండి, ముందుది మీ ముగ్గురిదో ఎవరిదో చెప్పండి అని బాలు అంటుంటే, నేను కిచెన్ వైపే వెళ్ళను అని చెప్పేసి శృతి అంటుంటే, చికెన్ గురించి తప్ప కిచెన్ గురించి నీకు తెలియదు రాబలమ్మా, నాకు అసలు హెయిర్ ఫాలే అవ్వదు అని రోహిణి అంటుంటే, కరెక్ట్ బ్యూటీషియన్స్లు కాబట్టి నీకు హెయిర్ ఫాల్ ఉండదు అని శృతి అంటుంది. అది నా వెంట్రుకే అయి ఉంటుందిలేండి, మా అమ్మకి ఏ సవతి లేక కాకూడదు, వెనక్కి తిరుగు అని చెప్పేసి తలలో పెట్టి చూస్తుంటే, రే ఇప్పుడు ఏంటి దాన్ని ల్యాబ్లో పెట్టి టెస్ట్ చేస్తావా ఏంటి, పక్కన పాడేరా అని చెప్పి సత్యం చెప్పడంతో ఇంకా పక్కన పాడేస్తాడు. అన్నంలో వెంట్రుకొస్తే వడ్డిన వాళ్లకు వడ్డించిన వాళ్లకు మధ్య యుద్ధం జరుగుతుందా మీనా, ప్రేమ పెరుగుతుందంటండి. ఓహో అని చెప్పేసి ఇక బాలు అంటుంటే, అవునంట మా అమ్మ అనేదిరా, అదంతా ఒకటిదే నాన్న, పెళ్ళాం వండినప్పుడు వెంట్రుకొస్తే ఆ పెళ్ళాం మొగుడికి గొడవ అవుతుందంట, అందుకే మా అమ్మ చెప్పింది అని చెప్పి బాలు అంటుంటే, ఇప్పుడు మీరు నాతో గొడవ పడతారా ఏంటి? కాదు కాదు, నేను వేరేదేదో ఆలోచిస్తున్నాను మీనా. ఏంటది? ఇలా అన్నంలో వెంట్రుకొస్తే ఈ ఇంట్లో ఏదో కష్టమో నష్టమో వస్తుందంట అని బాలు అంటాడు. కష్టం నష్టమా అని శృతి అంటుంటే, అవును మా అమ్మ వల్ల కష్టం రావచ్చు, మనోజ్ గడ వల్ల నష్టం రావచ్చు, చెప్పలేము. అవును అసలు ఆ రెండు గ్రహాలు ఎక్కడ నాన్న, కష్టం నష్టం తెలిసి అదిష్టంతో ఆడుకుంటున్నాయా అని బాలు అంటుంటే, ఇక ప్రభావతి బయట మనోజ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది ఇంటి బయట. అప్పుడే మనోజ్ వచ్చి, అమ్మ ఇదిగో కవరింగ్ నగలను చేతికిస్తాడు. ఇక నగలు చూసి, ఏరా అన్నీ సరిగ్గానే ఉన్నాయా? సరిగ్గా అలాంటివే తెచ్చానమ్మా, ఎవరికీ ఆ డౌట్ రాదు.
ఇప్పట్లో ఈ నగలు బయటికి తీయాల్సిన అవసరం లేదు కాబట్టి బతికిపోయాం. వస్తే మాత్రం నా పని అయిపోతుంది. ఏమవుతుందో ఏంటో. భయపడకమ్మా, నువ్వు తన మొగుడు చేయించిన రోజే నగలు వేసుకుంటానని మంగ మంగమ్మ శపథం చేసింది కదా మీనా, అలా వేసుకుని ఇలా ఇచ్చేస్తుందిలే, పద పద అని చెప్పేసి ఇంకిద్దరు లోపలికి వెళ్తారు. ఏదో కీడు జరగబోతుంది, ఏదో సమస్య రాబోతుందని ఇంకా వెంట్రుకను పట్టుకుని వెళ్తారు బాలు. అదిగో అదిగో చెడు కీడు అనగానే నిలువెత్తు రూపాలతో ఇద్దరు దర్శనం ఇచ్చారు. ఆ రండి రండి అని బాలు అంటుంటే అప్పుడే తెలిసిపోయిందా ఏంటమ్మా వాడి ముఖం, ఎప్పుడు ఏదోటి వాగుతూనే ఉంటాడు. ఏంటి ఏదో గుసగుసలు ఆడుకుంటున్నారు? ఆ నీ నోరు మూయించడానికి ప్లాస్టర్ తేవాలా లేదా నోట్లో గుడ్డలు కుక్కాలా అని ఆలోచిస్తున్నాంరా అని చెప్పి బాలు అంటుంటే, మీ ఇద్దరూ కలిసే వెళ్ళారా ఆంటీ? లేదు రోహిణి. ఏ ఇద్దరు? చెడు కీడు కలిసి వెళ్ళి కలిసి వచ్చారా అని అడుగుతుంది అని బాలు అంటుంటే, ఏంటి కీడు? రే నోర్మి నా జోలికి రాకు, పోయి పోయి కీడు జోలికి ఎవరన్నా వస్తారా అని బాలు అంటుంటే, రే నువ్వు మాట్లాడకుండా తినలేవా? ప్రయత్నం చేస్తాను నాన్నగారు. ఆపకుండా తినండి, నోటికి మాట్లాడే అవకాశం ఇవ్వకండి అని మీనా అంటే, అలాగే కష్టమైన తప్పదు కదా అని బాలు అంటాడు. ఇంతటికీ ఇద్దరు కలిసి ఎక్కడికి వెళ్ళారు అని శృతి అడుగుతుంటే, చెప్పనే లేదు రోహిణి, మేమిద్దరం కలిసేం వెళ్ళలేదు, మరీ కలిసి వచ్చారా? చెరో వైపు నుంచి వచ్చాము అని మనోజ్ అంటాడు. నువ్వే వైపు వెళ్ళావు? నేను డీలర్ దగ్గరికి వెళ్ళాను రోహిణి. అత్తయ్య ఎలా వచ్చారు? బయట గేటు దగ్గర ఉంది అని మనోజ్ చెప్తుంటే ఇంక బాలు అనుమానంగా చూస్తాడు. ఇక నెక్స్ట్ వచ్చే ప్రమోలో అయితే ఆ నగలు తీసుకువెళ్ళి బంగారు షాప్కి వెళ్తారు మీనా బాలు. సార్ కొన్ని నగలున్నాయి, అవి పెట్టి ఇవి తీసుకుంటామని ఆ నగలు ఇస్తే, ఇంకా నగలు టెస్ట్ చేసి, సార్ ఇవి ఒరిజినల్ నగలు కాదు సార్. ఏమైంది సార్? ఇవన్నీ కవరింగ్ నగలండి. ఇద్దరు పెద్ద దొంగల్లా ఉన్నారే, ఎన్ని షాపుల్లో ఇలా మోసం చేశారు అని బాలు మీనాని అంటుంటే, పద నిజమేంటో ఇంటికి వెళ్ళి ఇప్పుడే తేల్చేద్దామని చెప్పేసి ఇక బాలు మీనా ఇంటికి వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళగానే, అమ్మ కారు వచ్చేసిందమ్మా, అయ్యో నాకు చావు వచ్చిందిరా అని బాలు బాలు గురించి మాట్లాడుకుంటారు ఇక మనోజ్ మరియు ప్రభావతి. ఇంక ఇంట్లో డెకరేషన్ చేస్తూ ఉంటారు. ఇంట్లో వాళ్ళందరూ బాలు ఏమో నిజం చెప్పకుండా అలా కోపంగా చూస్తూ ఉంటాడు. బుడగ ఊతుంటే బుడగ పేలిపోతుంటే అదేంటమ్మా అంత పెద్దగా ఊదేశావు అని చెప్పేసి సత్యం అంటుంటే, కడుపులోని మంట బుడగ రూపంలో పేలుతుంది, అగ్ని రూపంలో కాలుతుంది అని మీనా అంటుంది. మా వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మా వీడియో కనుక నచ్చితే మా వీడియోని లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్.